నమస్తే, welcome to story board. Telugu రాష్ట్రాలు పండుగ మూడ్లో ఉన్నాయి. ఏడాదంతా ఎవరి పనుల్లో వారు బిజీగా ఉండే జనం 3 రోజులు మాత్రం పూర్తిగా ఎంటర్టైన్మెంట్కే పరిమితమవుతారు. సొంతూరికి ప్రయాణం దగ్గర నుంచి భోగి మంటలు, రంగవల్లులు, కోడి పందాలు, పాల పొంగళ్లతో ఎక్కడ చూసినా పండుగ వాతావరణమే కనిపిస్తుంది. పండుగ 3 రోజులు నేతలు కూడా రాజకీయ కార్యకలాపాలకు విరామం ప్రకటించారు. telugu రాష్ట్రాలు పండుగ కళతో తుళ్లిపడుతున్నాయి. లోగిళ్లన్నీ రంగవల్లులతో కళకళ్లాడుతున్నాయి. ఊళ్లలో పండుగ సంబరాలు అంబరాన్ని తాకుతున్నాయి. పంటల్లో కూడా సాంప్రదాయాల్ని రేపటి తరానికి పరిచయం చేస్తూ రకరకాల ఈవెంట్లు కలర్ఫుల్ గా సాగాయి. ఇక లక్షల మంది జనం హైదరాబాద్ నుంచి సొంతూళ్లకు వెళ్లడంతో ఇక్కడి రోడ్లన్నీ ఖాళీ అయిపోయాయి.
ఎన్ని పండగలున్నా సంక్రాంతి స్పెషాలిటీయే వేరు. 3 రోజుల పాటు జరిగే పండగ సంబరాల్లో పాల్గొనడానికి అందరూ ఉత్సాహం చూపిస్తారు. సంబరాల్లో ఏదో ఒక ఈవెంట్తో అందరూ కనెక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. ప్రపంచం నలుమూలలా ఎక్కడ సెటిల్ అయినా ఈ పండక్కి సొంతూరికి చేరుకోవడం తెలుగువారికి ఆనవాయితీగా వస్తోంది. అందుకే ఎక్కడున్నా పండక్కి మనసు ఊరు మీదకు లాగుతుంది. లాగ్ లేకుండా బ్యాగ్ సర్దుకుని పల్లెకు వెళ్లిపోయేలా చేస్తుంది. సంక్రాంతి సంబరాలకు జనం ఎప్పటిలాగే అత్యధిక సంఖ్యలో పల్లెలకు తరలి వెళ్లారు. సొంతూళ్లకు వెళ్లేవారు కొందరైతే సంక్రాంతి సంబరాలను వీక్షించేందుకు వెళ్తున్నవారు మరికొందరు ఉన్నారు. ఫలితంగా హైదరాబాద్ నుంచి విజయవాడ వెళ్లే జాతీయ రహదారి వాహనాలతో కిక్కిరిసిపోయింది. సంక్రాంతి సంబరాలు ఆకాశాన్నంటే రాజమహేంద్రవరం, భీమవరం సహా ఉభయ గోదావరి జిల్లాలు, విశాఖ, ఇతర ఉత్తరాంధ్ర జిల్లాలకు వెళ్లేవారంతా విజయవాడ మీదుగానే వెళ్లాల్సి ఉంది. ఫలితంగా బెజవాడ పరిసరాల్లో అసాధారణ రద్దీ నెలకొంది. సాధారణ రోజుల్లో 35,000 నుంచి 45,000 వాహనాలు వెళ్తాయని, సంక్రాంతి పండగ సందర్భంగా మాత్రం ఒక్కరోజే 55,000 వాహనాలు వెళ్లినట్లు టోల్ ప్లాజా లెక్కలు చెబుతున్నాయి. 4 సెకండ్లలో ఒక వాహనం చొప్పున టోల్ ప్లాజా నుంచి వెళ్ళింది. నిమిషానికి 330 వాహనాలు విజయవాడ వైపు వెళ్లినట్టు అంచనా. పండగ సందర్భంగా సొంతూళ్లకు వెళ్లే జనంతో సికింద్రాబాద్, చర్లపల్లి రైల్వే స్టేషన్లు ప్రయాణికులతో కిటకిటలాడాయి. ప్రయాణికులతో ఎంజీబీఎస్ కిక్కిరిసిపోయింది. సంక్రాంతి పండుగను సొంతూరులో జరుపుకునేందుకు హైదరాబాద్ నుంచి telugu రాష్ట్రాల ప్రజలు రికార్డు స్థాయిలో తరలి వెళ్లారు. దాదాపుగా 10 నుంచి 12 లక్షల మంది హైదరాబాద్ నుంచి పల్లెలకు తరలి వెళ్లారని అంచనా. దీంతో హైదరాబాద్ నిర్మానుష్యంగా మారింది. సాధారణ రోజుల్లో హైదరాబాద్లో విపరీతమైన ట్రాఫిక్ ఉంటుంది. ఇక్కడ అనునిత్యం కనిపించే ట్రాఫిక్ కష్టాలు పండగ సమయంలో మాత్రం విజయవాడ హైవేపై టోల్ ప్లాజాల దగ్గర కనిపించాయి. బస్సులు, రైళ్లు, విమానాలు, ప్రైవేట్ వాహనాలు ఇలా ఏది దొరికితే దాంట్లో సొంతూరికి వెళ్లాలనే ఆతృత ప్రయాణికుల్లో కనిపించింది. కుటుంబ సభ్యులు, బంధుమిత్రులతో పండగ చేసుకోవాలనే ఉత్సాహం ప్రయాణ కష్టాల్ని అధిగమించింది. సీట్లు ఖాళీగా ఉంటేనే వెళ్లాలనే రూలేం లేదు. రద్దీ ఎక్కువగా ఉందని ఆగే ప్రసక్తే లేదు. ఎన్ని కష్టాలు పడైనా సరే పండక్కి సొంతూరికి చేరాల్సిందే అనే తాపత్రయం కనిపించింది. ఈసారి ఎప్పుడూ లేనంతగా రద్దీ పెరిగిందని తెలిసినా ఎవ్వరూ వెనక్కి తగ్గలేదు. ఎవరికి వారే పోటీపడి మరీ సొంతూళ్లకు చేరుకున్నారు.
ఏడాదంతా బిజీ బిజీగా ఉంటామని, కనీసం ఈ 3 రోజులైనా అన్నీ మర్చిపోయి సొంతూళ్లలో పండగ జరుపుకోవాలనే ఉద్దేశమే అందరిది. నిజానికి సంక్రాంతి ప్రయాణానికి నెలల ముందుగానే ఏర్పాట్లు మొదలవుతాయి. ఎవరికి వారే అడ్వాన్స్ బుకింగ్లతో సిద్ధంగా ఉంటారు. ఎవరైనా మిస్ అయితే ధర ఎక్కువైనా ప్రైవేట్ వాహనాల్లో ఊరు చేరాలనే ఆతృతతో ఉంటారు. ఈసారి కూడా అదే సీన్ కనిపించింది. కానీ రెగ్యులర్ సీన్లకు మించిన దృశ్యం కనిపించింది. విజయవాడ హైవేపై ట్రాఫిక్ జామ్ కావడం, హైదరాబాద్ ఖాళీ కావడం రొటీనే. కానీ ఈసారి లక్షల మంది జనం తాకిడికి Vijayawada railway station, bus station కూడా కిటకిటలాడాయి. చివరకు విజయవాడ అంతర్గత రోడ్లపై కూడా ఎప్పుడూ లేనంత ట్రాఫిక్ కనిపించింది. హైదరాబాద్ నుంచి విజయవాడ చేరడం ఓ ఎత్తైతే, అక్కడి నుంచి జనాన్ని వివిధ జిల్లాలకు సొంతూళ్లకు తరలించడానికి మరో ఆపరేషన్ చేయాల్సిన పరిస్థితి వచ్చింది. ఇది గతంలో ఎన్నడూ ఎరగని అనుభవం అంటున్నారు అక్కడి అధికారులు. ఈసారి పండక్కి ప్లానింగ్ కూడా చాలా ముందే పూర్తి చేసుకున్నారు. ప్రయాణంతో పాటే పండక్కి ఏం చేయాలో ప్రణాళికలు వేసుకున్నారు. రెగ్యులర్గా ఉండే ఈవెంట్లకు తోడుగా కొన్ని స్పెషల్ ఈవెంట్లు ప్లాన్ చేసుకున్నారు. దీంతో సొంతూళ్ళలో అడుగు పెట్టగానే ఏమాత్రం గ్యాప్ లేకుండా సంబరాలు షురూ అయ్యాయి. భోగి మంటలు, రంగవల్లులతో మొదలైన పండగ సంబరాలు కోడి పందాలు, ఎడ్ల పందాలతో మరో స్థాయికి చేరుకున్నాయి. ఈసారి వెరైటీగా పడవ పందాలు, పందుల పోటీలు కూడా నిర్వహించారు. అలాగని పండగంతా పల్లెల్లోనే ఉందనుకోవడానికి లేదు. ఇటు హైదరాబాద్లోనూ స్పెషల్ ఈవెంట్లు ఏర్పాటు చేసి మరీ పండగ సంబరాలు జరిపారు. దీంతో అటు పల్లెలు, ఇటు పట్నంలో పోటాపోటీగా పండగ వాతావరణం కనిపించింది.
telugu రాష్ట్రాలు సంక్రాంతి శోభ సంతరించుకున్నాయి. సంక్రాంతి పండుగ సందర్భంగా telugu రాష్ట్రాల్లో సందడి వాతావరణం నెలకొంది. గ్రామీణ ప్రాంతాల్లో telugu లోగిళ్లు కొత్త శోభను సంతరించుకున్నాయి.
భోగి మంటలు వెలిగించి పండగకు గ్రాండ్గా welcome చెప్పారు ప్రజలు. ఇళ్ల ముందు తెల్లవారుజామునే కల్లాపి చల్లి ఎంతో అందమైన ముగ్గులను ఆడపడుచులు తమ వాకిళ్లలో అలంకరించారు. వాటి మధ్యలో గొబ్బెమ్మలు కొలువుదీరాయి. హరిదాసు కీర్తనలు, బసవన్నల నాట్యాలు, పతంగుల రెపరెపలతో పల్లెల్లో పండుగ వాతావరణం ఉట్టిపడింది.
చాలా హ్యాపీగా ఉంది. అందరూ ఫ్యామిలీ ఉన్నారు, అందరం కలిసి వచ్చాము. చాలా రీఫ్రెష్గా ఉంది. స్టడీలో కానీ అందరూ ఎవరి లైఫ్ బిజీలో వాళ్ళు ఆఫీసెస్లో బిజీగా ఉంటారు. కానీ ఈరోజు చాలా ఈ సంక్రాంతి సెలబ్రేషన్స్ ఇక్కడ బాగా చేసుకుంటున్నాము. ఈ ప్రకృతి చాలా అందంగా ఉంది.
భోగి మంటల చుట్టూ ప్రదక్షిణలు చేసి సుఖ సంతోషాలను ప్రసాదించాలని కోరుకున్నారు. వాడవాడలా చిన్న పెద్ద సందడి చేశారు. దీంతో పల్లెల్లో సందడి వాతావరణం నెలకొంది. గంగిరెద్దుల ఆటపాటలతో పల్లెల్లో సందడి వాతావరణం నెలకొంది. ఎక్కడ చూసినా కలర్ఫుల్ వాతావరణమే కనిపించింది. ఈసారి కోడి పందాలు కూడా మరో స్థాయిలో జరిగాయి. వందల కోట్ల రూపాయల మేర పందాలు కాశారు. అసలు పండగ సందడంతా పందెం బరుల దగ్గరే కనిపించిందంటే అతిశయోక్తి కాదు. ఉభయ గోదావరి, కృష్ణా, గుంటూరు జిల్లాల్లో పెద్ద ఎత్తున కోడి పందాలు జరిగాయి. తెలంగాణ సరిహద్దు గ్రామాల్లో ఈ జోష్ మరింత ఎక్కువగా ఉంది.
ఇది ప్రతి సంవత్సరం కూడా మన సంస్కృతికి సాంప్రదాయాలకి అద్దం పడుతూ ఎక్కడెక్కడి నుంచో వేరే దేశాల నుంచి కూడా పండగ సమయంలో రావడం చాలా సంతోషంగా ఉంది. అలాగే తూర్పుగోదావరి జిల్లాలో ఇలాంటి సంస్కృతి నడవడం అనేది మేము చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాం.
సంక్రాంతి అంటే కోడి పందాలు గుర్తొస్తాయి మనకి. అందరూ వచ్చి ఎంజాయ్ చేయడానికే చూస్తారు. రిలేటివ్స్ అందరూ కలుస్తారు సంక్రాంతి అప్పుడు.
ఏటా సంప్రదాయం పేరుతో నిర్వహించే కోడి పందాలు ఉత్సాహంగా జరిగాయి. నిర్వహించేది 3 రోజులే కాబట్టి ఒక్క క్షణం కూడా వేస్ట్ చేయడం లేదు నిర్వాహకులు. ఏకంగా డే అండ్ నైట్ మ్యాచ్ తరహాలో కోడి పందాలు నిర్వహించారు. రాత్రి మంచి వెలుతురు కోసం బరుల వద్ద ఫ్లడ్ లైట్లు ఏర్పాటు చేశారు. అంతేకాదు, కోడి పందాల్లో ఈసారి అత్యాధునిక టెక్నాలజీని వాడుకున్నారు. డ్రోన్లు, సీసీ కెమెరాలతో పర్యవేక్షించారు. అక్కడక్కడ నిర్వాహకులే విందు భోజనాలు సైతం ఏర్పాటు చేశారు.
ఈ సంక్రాంతి వేడుకల్లో భాగంగా ఎప్పుడు సాంప్రదాయంగా వచ్చేటువంటి మరి కబడ్డీ పోటీలు అయితే ఏంటి కానీ, అదే మన కోడి పందాలు అయితే కానీ సరదాగా అందరూ సుఖంగా ఆనందంగా గడపడానికి 3 రోజులు అందరూ చుట్టాలు గిట్టాలు వచ్చారు కాబట్టి కాకినాడ మన కోనసీమ కాకినాడ జిల్లాలకు వస్తారు. మొత్తం ఆంధ్ర రాష్ట్రం నుంచి తెలంగాణ నుంచి కూడా పూర్తిగా కూడా ఇక్కడికే వస్తారు అందరూ. అందువల్ల ఈ సాంప్రదాయకరమైన ఆటలు సంక్రాంతికి ఖచ్చితంగా మా తెలుగు రాష్ట్రమైన మన కాకినాడ, కోనసీమ, ఇటేపే భీమవరం ఇక్కడే జరుగుతాయి. అందువల్ల అందరూ కూడా ఈ 3 రోజులు ఆనందంగా సంతోషాలతో సరదాగా గడుపుతారు.
పండగను పందాలను విడదీయలేం. అదే సంక్రాంతి పండుగ మ్యాజిక్. సంక్రాంతికి కోడి కాలు దువ్వాల్సిందే. కోడి పందాలంటేనే ఒక వైబ్రేషన్. అలాంటి పందెం బరుల దగ్గర జోష్ ఎలా ఉంటుందో చెప్పాల్సిన అవసరం లేదు. ఓవైపు పందాలు నడుస్తుండగానే బరులకొచ్చిన వాళ్లకు ఇతర వినోదాలకు తక్కువేం లేదు. పండగ సంబరాల్లో ఇవి కూడా భాగమే అంటూ ఫుల్గా ఎంజాయ్ చేశారు.
ఇది మేము చాలా సాంప్రదాయంగా చాలా గౌరవంగా పూజిస్తాం. ఎందుకంటే ఈ మొదటి సంవత్సరం కొత్తగా మేము ఏదైనా పని చేయాలంటే ఈ సంవత్సరం నుంచే మనకి ఇది స్టార్ట్ అవుతుంది. ఇది ఏంటంటే మనం పూర్వం నుంచి ఇది ఒక సాంప్రదాయంగా ఫీల్ అవుతున్నాం. ఒకప్పుడు పెద్ద పెద్ద రాజులే ఈ కోడి పందాన్ని అంతా ఓ సాంప్రదాయంగా సరదాగా ఇచ్చేసుకుని అందరూ మనస్ఫూర్తిగా ఆనందించేవారు. మేము కూడా ఈ సాంప్రదాయాన్ని కొంచెం మరింత ముందుకు తీసుకెళ్లాలని కొంచెం ఎక్కువగా ఆశపడుతున్నాం.
ఈసారి కోడి పందాలకు తోడుగా కొత్తగా ఆత్రేయపురంలో పడవ పందాలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. ఇక ఏటా పడవ పందాలు ఉంటాయని నిర్వాహకులు ప్రకటించడంతో ఇక పండక్కి మరో ఆకర్షణ తోడైనట్టే. మరికొన్ని ప్రాంతాల్లో జరిగిన పందుల పోటీలు కూడా వినోదం పంచాయి. ఇక ఎడ్ల పందాలు, పొట్టేళ్ల పందాలు కూడా జనానికి ఫుల్ జోషిచ్చాయి.
ये फर्स्ट टाइम देख रहा हूँ राजामुंड्री में, तो ये एक नया एक्सपीरियंस है, कभी आज तक देखा नहीं था दिल्ली वगैरह में, यहाँ तो देख रहा है, अच्छा लग रहा है।
ఏడాదిలో 3 రోజులు పండగ మూడ్లో ఉండాలి. అందుకోసం రకరకాల ఈవెంట్లు, సంబరాలు, సందళ్లు, పేరేదైనా ఎంటర్టైన్మెంట్ మస్ట్. ఈ 3 రోజులు ఎంటర్టైన్ మినహా మరో మాట వినిపించకూడదనే జోష్లో ఉన్నారు జనం. తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడ చూసినా ఉత్సాహపూరిత ఉల్లాసభరిత వాతావరణమే కనిపించింది. దీంతో రొటీన్గా జరిగే రాజకీయాలకు కూడా విరామం ప్రకటించాల్సొచ్చింది. ఇప్పుడు ఏ నేత చెప్పినా ఎవరూ వినే పరిస్థితిలో లేరు. పండగ పూట కూడా రాజకీయాలేంటని లైట్ తీసుకుంటారు. అందుకే నేతలు కూడా ముందే అలర్ట్ అయ్యారు. పండగ 3 రోజులు రాజకీయ కార్యకలాపాలు ఆపేశారు. రొటీన్ రాజకీయ విమర్శలు, ప్రతి విమర్శలకు విరామం ఇచ్చారు. చాలా చోట్ల నేతలు కూడా జనంతో కలిసి పండుగను ఎంజాయ్ చేశారు.
సంక్రాంతి అంటే కేవలం సంబరాలే కాదు, సంప్రదాయానికి పెద్దపీట వేసే పండుగ. దీంతో ఎంటర్టైన్మెంట్ తో పాటు ఆచారాలకు కూడా అంతే ప్రాధాన్యత ఇచ్చారు జనం. పండుగకి మాత్రమే ప్రత్యేకంగా జరిగే కార్యక్రమాలు అదనపు హంగులా మారాయి. ఒకవైపు కొత్త అల్లుళ్లకు పెద్ద సంఖ్యలో వంటకాల హడావుడి, మరొక వైపు మొత్తం పండక్కే హైలైట్ గా నిలిచేటువంటి పతంగులు ఎగరేయడం లాంటివి కొత్త జోష్ నింపాయి.
సంక్రాంతి పండుగలో కుటుంబ సభ్యులు, స్నేహితులతో సరదాగా గడపడమే కాదు, కిక్కిచ్చే ఎలిమెంట్స్ ఇంకా చాలానే ఉన్నాయి. కోళ్ల పందాల్లో పందెం పుంజులు చూపే పౌరుషాలు, తిరునాళ్లు, సంబరాలు ఇలా చాలానే ఉంటాయి. ఇవన్నీ ఏడాది పాటు మనం పడే కష్టాన్ని మర్చిపోయేలా చేస్తాయి. కొన్ని నెలలకు కావాల్సినన్ని మధుర స్మృతుల్ని మిగులుస్తాయి. 3 రోజులు ఆనందోత్సాహాలతో చేసుకునే సంక్రాంతి పండుగ ప్రకృతి సౌందర్యాన్ని ఆవిష్కరిస్తుంది. మన తెలుగింటి బంధాల్ని బలపరుస్తుంది. సంక్రాంతి మన సంస్కృతి సంప్రదాయాలకు నిలువుటద్దం, ఆత్మీయతలు అనురాగాలకు నిలువెత్తు నిదర్శనం. మొత్తంగా సంక్రాంతి పండుగంటే పల్లెలదే. నూతన సంవత్సరంలో పెద్ద పండుగని ఆస్వాదించాలంటే అమ్మలాంటి పల్లెకు పోవాల్సిందే. పండగ రోజుల్లో ఊళ్లల్లో కనిపించే ఆ వాతావరణమే వేరు.
ఈ సంక్రమయ్య భోగి పండుగ పేరు చెప్పి గంగిరెడ్డి వాళ్ళం అయ్యా ప్రతి లోటు కాడికి వెళ్ళి ఆరు పాపలను ఆరు అబ్బులు గారిని మనం కూడా సక్రంగా కూడా దీవిస్తున్నాం. ఈ సంక్రమయ్య పండుగ పేరు చెప్పి నెలకంటి కాడి నుంచి కూడా అయ్యా మన గంగిరెడ్డి వాళ్ళం అయ్యా ప్రతి ఇంటికాడ, ప్రతి ఈదులో, ప్రతి గుమ్మం కాడ కూడా మనం ఎంతో ఘనంగా పోరుతున్నాం నాయన. ప్రతి ఒక్కరు కూడా మనల్ని ఆనందపరిచి ఈ సంక్రమయ్య ఉత్సవాల్లో అయ్యా.
సంక్రాంతికి మరో ప్రత్యేక ఆకర్షణ కోనసీమ ప్రభల తీర్థం. ఎక్కడికక్కడ పండగ సందర్భంగా జరిగే జాతర్లు, గ్రామదేవతల పూజలది మరో సందడి.
ఏకాదశ రుద్రులు 11 శివాలయాలు, 11 శివాలయాల్లో ఉన్న ఉత్సవమూర్తులని ఈ గడలతో కట్టిన ప్రభల మీద అలంకరించుకుని ఈ రోజున ఇక్కడ కొలువై ఉంటారు.
ప్రముఖ ఆలయాలన్నీ భక్తులతో కిటకిటలాడాయి. ఎక్కడికక్కడ స్థానికంగా నిర్వహించిన పతంగుల పోటీలు కూడా పండక్కి కొత్త కళ తీసుకొచ్చాయి. ఇక హైదరాబాద్లో నిర్వహించిన కైట్ ఫెస్టివల్కు వివిధ దేశాల నుంచి కూడా ఔత్సాహికులు తరలివచ్చారు.
సంక్రాంతి అంటే ఫుల్ ఆఫ్ జాయ్, వేర్ మన అందరూ కైట్స్ ఎగిరిస్తాం ఇక్కడ. ఇంకా సంక్రాంతి అంటే అందరు ఫ్యామిలీ, అందరూ గ్యాదరింగ్ వచ్చి అందరితో కలిసి ఎంజాయ్ చేసుకోవడం. మీరు ఎలా చూస్తున్నారు ఇక్కడ అరేంజ్మెంట్స్ ఎలా ఉన్నాయి. సో ఇక్కడ స్టాల్స్ ఉన్నాయి, కైట్స్ స్టాల్స్ ఉన్నాయి, ఫుడ్ స్టాల్స్ ఉన్నాయి. ఇంకా అందరూ వచ్చి కైట్స్ అందరు కలిసి ఎగిరిస్తున్నారు.
100 kite flyers across India, across world आज पार्टिसिपेट कर रहे हैं। आज हमारा विंड भी बहुत अच्छा है, तो पूरी जनता को मैं सिकंदराबाद परेड ग्राउंड पे आने को बोल रहा हूँ। और शाम को हमारा नाइट काइट फ्लाइंग है 6 से 7 बजे तक, तो पूरा दिन एंटरटेनमेंट रहेगा।
और आप आइए, मैं सभी को हैप्पी पोंगल बोल रहा हूँ।
పండక్కి వచ్చే కొత్తళ్ళుళ్ల కోసం కొందరు ఏర్పాటు చేసిన ఆతిథ్యం హాట్ టాపిక్గా నిలిచింది. వందల సంఖ్యలో వడ్డించిన వంటకాలు చవులూరించాయి. 3 రోజుల పాటు ఫుల్ జోష్లో పండగని ఎంజాయ్ చేసిన జనం ఆ మధురానుభూతుల్ని భద్రంగా మూటకట్టుకున్నారు. మళ్లీ పండగొచ్చేదాకా ఈ తీపి జ్ఞాపకాల్ని పదిలపరుచుకుంటున్నారు.